అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. నేను ఒక ఇంట్రెస్టింగ్ వార్త చెప్పబోతున్నా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లతోటి పాపం ఆయన బాధ అంతా చెప్పుకుంటున్నాడట. రేవంత్ అన్నకు కాంగ్రెస్ హైకమాండ్ రెండు మూడు బాధ్యతలు అప్పగించారనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఆ బాధ్యతలు గనక రేవంత్ రెడ్డి సరిగ్గా నిర్వహించకపోతే, రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ హైకమాండ్ ఇచ్చినటువంటి టాస్క్ గనక రేవంత్ అన్న కంప్లీట్ చేయకపోతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిలకెళ్ళి తీసేసేటటువంటి అవకాశం ఉండొచ్చు అధిష్టానం అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ ముఖ్యమంత్రి సీటు ఎట్లాగైనా కాపాడుకోవాలి. ముఖ్యమంత్రి పదవి పోతే, ఇన్ని రోజులు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి సడన్గా ముఖ్యమంత్రి పదవి పోవడంతో ఎట్లయిపోతారు? నా పరిస్థితి దారుణం అవుతుందేమో, నేను కూడా అందరి లెక్కనే ఎమ్మెల్యే లెక్క మిగిలిపోతా, లేకపోతే నాకేమన్నా మంత్రి పదవి ఇచ్చి పక్కన కూర్చోబెడతారు. ఇన్ని రోజులు సీఎం సీట్లో ఉన్నటువంటి వ్యక్తి సడన్గా మంత్రి పదవిలో కూర్చోవాలంటే నా వల్ల కాదు అనే బాధతోటి ముఖ్యమంత్రి పదవి ఎట్టి పరిస్థితుల్లో పోవద్దు, ముఖ్యమంత్రి పదవి ఉండాల్సిందే, దాదాపు ఇంకా రెండున్నర సంవత్సరాలు నేనే కంటిన్యూ కావాలనేటటువంటి ఆలోచనతోటి రేవంత్ అన్న రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. ఆఖరికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లతోటి రేవంత్ రెడ్డి ఒక సమావేశం ఏర్పాటు చేసిందట. ఆ సమావేశంలో రేవంత్ రెడ్డి మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిందట. రేవంత్ రెడ్డి వాళ్ళతోటి కొన్ని కీలకమైనటువంటి అంశాలు చెప్పిండనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అదేందనేది ఒకసారి నేను మీకు చదివి వినిపించేటటువంటి కార్యక్రమం చేస్తా. అట్లనే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎట్లయినా వీడియో మొత్తం చూస్తున్నారు కదా, మీ ఆస్తులేం అడుగుతలేము, కేవలం లైక్ కొట్టమని చెప్తున్నా. మీకు లైక్ కొట్టడం ద్వారా మన ఛానల్ ఇంకా గట్టిగా జనాల్లోకి పోతుంది. నేను ఇంకా వాస్తవాలు నిజాలు చెప్తా, ప్రజల కోసం గట్టిగా పోరాటం చేస్తా. రైట్గా టాపిక్లోకి పోతే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓడిపోతున్నామనే సంకేతంలో ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. తెలుగు స్క్రైబ్ అని చెప్పి పేపర్లో వచ్చినటువంటి ఒక కీలకమైనటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళు ఏమని రాసుకుంటూ వచ్చిర్రు అనేది మనం మాట్లాడుకుంటే, ఇగో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లతో చెప్పిండట, ఏదో ఒకటి చెయ్యండి, ఓడిపోతే నన్ను దింపేస్తారు. రేవంత్ రెడ్డికి సంబంధించి అత్యంత సన్నిహితులు ఉంటారు కదా, వాళ్ళతోటి రేవంత్ రెడ్డికి బాగా క్లోజ్ ఉండేటటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళతోటి రేవంత్ అని చెప్పినటువంటి మాట ఏందట అంటే, ఏదో ఒకటి చెయ్యండి, లేకపోతే నన్ను దింపేస్తారు. రేవంత్ అన్న చెప్తున్నటువంటి మాట ఏదో ఒకటి చేయమని ఏ విషయంలో చెప్తున్నాడు అంటే, జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి ఉప ఎన్నికలు ఉన్నాయి కదా, ఆ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో ఎట్టి పరిస్థితుల్లో మనం గెలవాల్సిందే. ఒకవేళ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో కనుక కాంగ్రెస్ ఓడిపోతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి పోతుంది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రుల పదవి కూడా పోతాయి, ఇబ్బంది పడతాం, అందరినీ మార్చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో మనం గెలవాల్సిందే, గెలిపించుకోవాల్సిందే, వేరే ఆప్షన్ లేదని చెప్పి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది లీడర్లతో చెప్పిండు అనేది కొంత ఈ వార్తలో ఉన్నటువంటి సారాంశం. రైట్గా పూర్తి స్థాయిలో మాట్లాడుకుంటే, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికపై అత్యవసర రివ్యూ మీటింగ్ పెట్టిన రేవంత్ రెడ్డి. అసలు ఇప్పుడు రివ్యూ మీటింగ్ అవసరమే లేదట, కానీ రేవంత్ అన్న అత్యవసరంగా రివ్యూ మీటింగ్ పెట్టిండు. ఎవరెవరితోటి? కాంగ్రెస్ పార్టీ లీడర్లతోటి, పోలీసు కీలకమైనటువంటి అధికారులు ఉంటారు కదా వాళ్ళతోటి, ఇంకొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులతోటి అత్యవసర రివ్యూ పెట్టిండు. రివ్యూ అంటే ఏంది? అసలు జూబ్లీ హిల్స్ పరిస్థితి ఎట్లుంది, జూబ్లీ హిల్స్ జనం ఎటువైపు ఉన్నారు, జూబ్లీ హిల్స్లో మనం గెలిచే అవకాశం ఉందా లేదా, జనాలు బీఆర్ఎస్ వైపు ఉన్నారా కాంగ్రెస్ వైపు ఉన్నారా, ఇదంతా కూడా రేవంత్ అన్న తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేసిండు. రేవంత్ అన్న ఏదో ఇవాళ పెద్ద ఒక స్ట్రాటజీ కూడా చేసిండు, అది కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. రివ్యూ మీటింగ్ పెట్టిండు రేవంత్ అన్న అత్యవసరంగా, అసలు ఇప్పుడు అవసరం కూడా లేదు రివ్యూ మీటింగ్, అయినా రేవంత్ అన్న మీటింగ్ పెట్టే కార్యక్రమం చేసిండు. ఎలాగ ఎలాగో అలా రేవంత్ అన్న చెప్తున్న మాట, ఎలాగో అలా గెలవకపోతే నాతో పాటు మీ పోస్టులు కూడా పోతాయి అంటున్న రేవంత్ ఆవేదన అన్నట. మంత్రులకు, కాంగ్రెస్ పార్టీ లీడర్లకు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలకు రేవంత్ అన్న చెప్తున్న మాట, ఎలాగలా గెలవాలి, గెలవకపోతే నాతో పాటు మీ పోస్టులు కూడా పోతాయి, మీకు సంబంధించిన పదవులు కూడా పోతాయి, మీరు కూడా ఇబ్బంది పడతారని చెప్పి రేవంత్ అన్న ఇండైరెక్ట్గా వాళ్ళకి వార్నింగ్ ఇస్తున్నాడు. ఎవరికి? ప్రభుత్వ అధికారులకు, తర్వాత కొంతమంది లీడర్లకు రేవంత్ అన్న చెప్తున్నటువంటి మాటట. సమావేశానికి హాజరైన రేవంత్ సన్నిహితులు, చైర్మన్లు, పోలీసు ఉన్నతాధికారులు, పోలీసు ఉన్నత అధికారులు ఉన్నారట, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు ఉన్నారట, రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉండేటటువంటి వ్యక్తులు ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఉన్నారట. వాళ్ళందరూ సమావేశానికి హాజరయ్యారట. రేవంత్ అన్న ముఖ్య అత్యవసర సమావేశం పెట్టిండు, అవసరం లేనటువంటి సమావేశం అయినా సరే ఇప్పుడు గెలవాలనేటటువంటి ఆలోచనతోటి. ఇగో రేవంత్ అన్న ఏం చెప్పిండట, ఇంకో అంశం ఏంటంటే, రిగ్గింగ్ చేస్తారో డబ్బులు పంచుతారో మీ ఇష్టం, ఎలాగైనా కాంగ్రెస్ గెలవాల్సిందే. రేవంత్ అన్న కాంగ్రెస్ పార్టీ లీడర్లతో ఇట్లా చెప్పిండు అనేది తెలుగు స్క్రైబుల్ రాసినటువంటి వార్త. ఇప్పుడు రిగ్గింగ్ చేస్తారో డబ్బులు పంచుతారో మీ ఇష్టం, ఎలాగైనా కాంగ్రెస్ గెలవాల్సిందే. దీనికి క్వశ్చన్ మార్క్ కూడా లేదు చూడుర్రి. అంటే ఈ వార్త నిజమే కావచ్చు కాబట్టే కదా క్వశ్చన్ మార్క్ ఏంది వాళ్ళు. ఇప్పుడు నిజమో కాదో అన్నప్పుడు క్వశ్చన్ మార్కులు ఉంటాయి. ఇగో రేవంత్ రెడ్డి పలానా మనిషిని కొట్టిండట, క్వశ్చన్ మార్క్. కొట్టిండట అంటారు తప్ప కొట్టిండు అంటలేరు. కొట్టిండు అన్నప్పుడు క్వశ్చన్ మార్క్ అవసరం లేదు, కొట్టిండట అన్నప్పుడు క్వశ్చన్ మార్క్. కానీ వీళ్ళు క్వశ్చన్ మార్క్ కూడా పెట్టలేదు, డైరెక్ట్ చెప్తున్నారు. అంటే రేవంత్ రెడ్డి నిజంగానే లీడర్లకు చెప్పుండొచ్చు, మీరు రిగ్గింగ్ చేస్తారో, పైసలు పంచుతారో, మందు పంచుతారో, ఏం చేస్తారో మీ ఇష్టం, జూబ్లీ హిల్స్లో గెలవాల్సిందే అని చెప్పి రేవంత్ అన్న చెప్పిండేమో మరి, అందుకే వీళ్ళు అంత క్లియర్గా వార్త రాశారు కదా. ఇక నుంచి ప్రతి విషయం ఇగో సారీ ఇక నుంచి ప్రతి నిమిషం కష్టపడకపోతే వచ్చే మూడేళ్ళు నేనే సీఎంగా ఉండను, నేను సీఎంగా ఉండను. ఇక నుంచి మీరు కష్టపడకపోతే, ఇక నుండి ఆ జూబ్లీ హిల్స్లో మనం గెలవకపోతే ఇక ఈ మూడేళ్ళు నేను సీఎం ఉండు కష్టమే అవుతుంది, నేను సీఎం ఉండకపోతే మీకు ఇబ్బంది అవుతుంది, కాబట్టి మీరు నన్ను కాపాడుకోవాలి, నేను మిమ్మల్ని కాపాడుకుంటా, మీరు ఎట్టి పరిస్థితుల్లో జూబ్లీ హిల్స్లో నవీన్ యాదవ్ని గెలిపించుకోవాల్సిందే, మీరు ఏమన్నా చేయరు అని చెప్పి రేవంత్ అన్న కొత్త ఉపాయాలు కట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఇగో సర్వేలు అనుకూలంగా లేవు, పార్టీ నాయకులు కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాలట. రేవంత్ అన్న చెప్పినటువంటి మాట, సర్వేలు మనకు అనుకూలంగా లేవు అని చెప్పి రేవంత్ అన్న చెప్పిండట. ఇది నిజమేనండి. ఏ సర్వే కూడా కాంగ్రెస్ పార్టీకి పాజిటివ్ లేదు. K K survey fail, Chanakya strategies fail, ఇంకొక ఆయన ఆరా మస్తాన్ అని చెప్పి ఆయన సర్వే తీసిండు, ఆయన కూడా ఫెయిలు. అన్నిట్లో బీఆర్ఎస్ఏ గెలుస్తుంది, forty three percent, forty percent, ఒక ఆయన ఫార్టీ ఎయిట్ పర్సెంట్ అంటున్నాడు. దారుణమైనటువంటి సర్వేలు ఉన్నాయి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యవహారంలో. మ్యాక్సిమం బీఆర్ఎస్ఏ గెలవచ్చు అని చెప్పి అన్ని సర్వేలు చెప్తున్నటువంటి మాట. అదంతా కూడా రేవంత్ అన్న దగ్గరకు వచ్చింది. రేవంత్ అన్న కేవలం ఈ సర్వేలను చూసే క్లారిటీ తెచ్చుకోలే, ఇంటెలిజెన్స్ వాళ్ళని పెట్టి సర్వే చేయించిండు, కాంగ్రెస్ హైకమాండ్ సర్వే చేయించారు, రేవంత్ అన్న పర్సనల్గా సర్వే చేయించిండు, Congress party technical team survey చేసినారు. ఇవన్నీ సర్వే రిపోర్ట్లు కూడా కాంగ్రెస్ ఓడిపోయే అవకాశం ఉండొచ్చు అనేది రేవంత్ అన్న దగ్గరికి వచ్చిందట. అదంతా రేవంత్ అన్నకు అర్థమైపోయి ఒకవేళ జూబ్లీ హిల్స్లో ఓడిపోతే మన పదవి పోతుంది. రేవంత్ అన్నకి ఇచ్చినటువంటి టాస్క్ ఏంది? జూబ్లీ హిల్స్లో గెలవాల్సిందే, గ్రామ పంచాయతీ ఎన్నికలలో బీఆర్ఎస్ బీజేపీ కంటే ఎక్కువ సీట్లు కాంగ్రెస్కి రావాలి, అట్లా వస్తేనే నీ పర్ఫార్మెన్స్ గట్టిగా ఉన్నట్టు లెక్క, అట్లా వస్తేనే ప్రభుత్వం బలంగా ఉన్నట్టు లెక్క అని చెప్పి అధిష్టానం చెప్పిరట. మరి ప్రభుత్వం బలంగా ఉందంటే రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ బాగుందంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం ప్రూవ్ చేసుకోవాలి? జూబ్లీ హిల్స్లో గెలవాలి. జూబ్లీ హిల్స్లో గెలిస్తే అరే అసలు పల్లెటూరులోనే కాంగ్రెస్ ఉందనుకున్నాం, సిటీలో లేదనుకున్నాం, సిటీలో కూడా కాంగ్రెస్ ఉన్నది, ఇప్పటి నుండి సిటీలో కూడా కాంగ్రెస్ జోరు పెరిగిందని చెప్పి జూబ్లీ హిల్స్ నుండి స్టార్ట్ అవుతుంది. ఒకవేళ నవీన్ యాదవ్ గెలిస్తే, నవీన్ యాదవ్ ఓడిపోయింది అనుకో, కాంగ్రెస్ గ్రామాలకే పరిమితం అయిపోయింది, సిటీలోకి కాంగ్రెస్ రాలేదు అని చెప్పి మాట్లాడుకుంటారు. వాస్తవానికి నాకు కొంచెం ఆరోగ్యం బాగాలేదు, సైనస్ ప్రాబ్లం ఉంది, లోపటంతా ఇదంతా కూడా సైనస్ ఉంది నాకు, అంత కండరాలు పెరిగినాయి, లోపటంతా కూడా ఆగమాగం పరిస్థితి, ఎక్కువ మాట్లాడలేకపోతా ఉన్నా. అందుకే నేను కెమెరాలో అంత బ్రీఫ్గా నిల్చొని వీడియోలు కూడా చేయలేకపోతా ఉన్నా, ఓపిక ఉంటలేదు. సో నాకు తెలిసి ఇంకో రెండు మూడు రోజులు మాట్లాడగలుగుతా, తర్వాత ఒక వన్ మంత్ రెస్ట్ కావాలి, సర్జరీ ఉంది. సో అందుకే మీకు టకాటకా అన్ని విషయాలు ఫోన్లోనే రికార్డ్ చేసి మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నా. కాబట్టి మీరు లైక్ కొట్టే మాత్రం చేయండి, లైక్ కొట్టాలి ఖచ్చితంగా, లైక్ కొడితేనే మీకు వీడియోలు మీ దాకా వస్తాయి. ఇగో తర్వాత బీఆర్ఎస్ సోషల్ మీడియా ప్ర ఇగో బీఆర్ఎస్ సోషల్ మీడియా ప్రజలని గందరగోళానికి గురి చేసి గెలిపించేలా ఉంది. బీఆర్ఎస్ సోషల్ మీడియా అట ప్రజలను గందరగోళం చేసి బీఆర్ఎస్ని గెలిపించేటట్టున్నారట. ఆ సోషల్ మీడియాని మనం అరికట్టాలని చెప్పి రేవంత్ అన్న చెప్తున్న మాట. ఇగో బీఆర్ఎస్ ప్రచారాన్ని అందరూ తిప్పికొట్టండి, వాళ్లకు స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వండి అట. రేవంత్ అన్న చెప్తున్నట లీడర్లకు స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వాలి, వాళ్ళని తిప్పికొట్టాలని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్న మాట. తర్వాత రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ మంత్రులకు ఒక కీలకమైనటువంటి విషయం చెప్పింది. ఏందట అంటే బీఆర్ఎస్ సోషల్ మీడియా ప్రచారానికి స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వాలని మంత్రులకు సీఎం రేవంత్ రెడ్డి సూచన. మంత్రులకు చెప్తున్నట్టు రేవంత్ అన్న, మీరు బీఆర్ఎస్ సోషల్ మీడియా మనల్ని మొత్తం ఆగమాగం చేస్తారు, బీఆర్ఎస్ సోషల్ మీడియాని తిప్పికొట్టాలి, మీరు దెబ్బ కొట్టాలి, మీ మాటలతోటి బీఆర్ఎస్ సోషల్ మీడియా ఆగం కావాలని చెప్పి రేవంత్ రెడ్డి మంత్రులతో చెప్పిండట. మంత్రులు పార్టీ నాయకులు మూడు రోజుల పాటు అప్రమత్తంగా ఉండాలని తెలిపిన రేవంత్ రెడ్డి, మూడు రోజులు అప్రమత్తంగా ఉండాలంట. రోజుకో సర్వే వదులుతూ మమ్మల్ని బీఆర్ఎస్ సోషల్ మీడియా రోజుకో సర్వేలు వదులుతూ మనల్ని బీఆర్ఎస్ సోషల్ మీడియా గందరగోళానికి గురి చేస్తుంది. మనకు మిగిలిన మూడు రోజులే టైం. ఈ విషయంలో మంత్రులు నాయకులు జాగ్రత్తలు పాటించాలి. గంటకోసారి కౌంటర్ ఇవ్వాలని సూచించిన రేవంత్ రెడ్డి. గంటకొకసారి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాలని చెప్పినాడు రేవంత్ అన్న. అందుకే ఇవాళ పొద్దుగా పొద్దుగాలనే పొన్నం ప్రభాకర్ అన్న వివేక్ వెంకట స్వామి ఇద్దరు ప్రెస్ మీట్ పెట్టినట్టున్నారు. పొద్దు పొద్దుగానే లేసుడితో ప్రెస్ మీట్ కనబడ్డది. అరే గింత పొద్దుగాల ప్రెస్ మీట్ పెట్టి ఏంది వీళ్ళు, అసలు ప్రెస్ మీట్ పెట్టరు కదా సాధారణంగా అని చెప్పి చూస్తే ప్రెస్ మీట్ పెట్టి ఓ దంచుతూరు, మొత్తం కరెంటు గురించి మాట్లాడుతురు, కాంగ్రెస్ ఏం ఏం పని చేసింది ఏం కథ అనేది అన్నీ మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. రేవంత్ అన్న ఇలా పొద్దుగాల పోలీసు వాళ్ళతోటి మొత్తం జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ లీడర్ల ఇంట్లలో సోదాలు చేపిస్తున్నాడు. వాళ్ళ ఇంట్లో పైసలు ఉన్నాయా, వాళ్ళ ఇంట్లో ఉన్న మందు సీసాలు పెట్టిరా, వాళ్ళ ఇంట్లో ఏమైనా ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయా ఏందని చెప్పి ఇలా మొత్తం సోదాలు చేపిస్తున్నాడు. ఏం లేదు, ఇక బీఆర్ఎస్ని డిస్టర్బెన్స్ చేయడానికి రేవంత్ అన్న ప్రయత్నం చేస్తున్నాడు. కానీ రేవంత్ అన్న ఎన్ని ప్రయత్నాలు చేసినా కొంత ఇబ్బందికరంగానే కనబడుతున్నది. కానీ రేవంత్ అన్నకు వచ్చిన క్లారిటీ ఏంటంటే ఓడిపోతామేమో, ఓడిపోతే నా ముఖ్యమంత్రి పదవి పోతుంది. ఇదే రేవంత్ అన్నకు సంబంధించినటువంటి బాధ. అందుకే రేవంత్ అన్న చెప్తున్నాడట, ఓడిపోతే నా సీఎం పదవి కథం. ఇది రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వర్షన్. చూద్దాం ఏం జరగబోతుందో. రేవంత్ అన్నకు అధిష్టానం రెండు టాస్కులు ఇచ్చి, ఒకటి జూబ్లీ హిల్స్లో గెలవాలి, రెండోది గ్రామ పంచాయతీ ఎన్నికలలో ప్రతిపక్ష పార్టీల కంటే ఎక్కువ సీట్లు అధికార పార్టీకి రావాలి. ఇది రేవంత్ అన్నకు అధిష్టానం ఇచ్చినటువంటి టాస్క్. మరి ఈ టాస్క్ను రేవంత్ అన్న కంప్లీట్ చేస్తాడా చేయడా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇగో మొన్నట్టుండి ఈ రిపోర్ట్లు పట్టుకొని తిరుగుతూ ఉన్నా, అంత సైనస్ ప్రాబ్లం తోటి ముక్కంతా కూడా చాలా ఇబ్బందిగా ఉంది. లోపలంతా కూడా మొత్తం అంత కంప్లీట్గా ఆగమాగం పరిస్థితి ఉంది, మాట్లాడలేనటువంటి సిచ్యువేషన్ ఉంది. అందుకే నేను చిన్నగా మాట్లాడాలన్నా కూడా నాకు శ్వాస ఆడతలేదు, చిన్న చిన్నగా మాట్లాడడానికి శ్వాస ఎక్కువ వస్తుంది. అందుకే కొంచెం మాట్లాడే ప్రయత్నం చేస్తున్నా, రెస్ట్ తీసుకుంటా ఖచ్చితంగా. కానీ ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు అయిపోయే వరకు మీకు చెప్పాలి కదా తెలంగాణలో ఏం జరుగుతుంది అని ప్రతి వాస్తవం మీకు తెలవాలి కదా. సో చాలా హాస్పిటల్స్ తిరిగినాయి సైనస్ ప్రాబ్లం కోసం. సైనస్కి సర్జరీ ఖచ్చితంగా చేసుకోవాలని అంటున్నారు. సో మీకు ఎవరికైనా సైనస్ ఉంటే సర్జరీ వాంటెడా, ఎట్లా తగ్గించుకున్నారు, ఒకవేళ సైజ సైనస్ వచ్చినప్పుడు మీరు ఎట్లా ఉంటుండే పరిస్థితి అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి. సో నేను కూడా కొన్ని రివ్యూస్ తీసుకుంటాను మీ దగ్గర నుండి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఎట్లున్నాయి ఏందనేది. So thank you so much. చూద్దాం ఏం జరగబోతుంది అనేది.